అన్ని సీజన్తోని పోల్చితే ఈ సీజన్ నైన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారనే చెప్పాలి. ముఖ్యంగా ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి అదిరిపోయే సాంగ్తో ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి ఆ తర్వాత డెమోన్ పవన్ దగ్గరికి వెళ్ళి, డెమోన్ పవన్ అసలు నువ్వేం గేమ్ ఆడుతున్నావయ్యా అని అనేసరికి డెమోన్ పవన్ ఒక్కసారిగా బిక్కముఖం పెట్టి చూసి, ఏమైంది సార్ అంటే, ఏమైందా, నిజంగా నువ్వు ఏదైతే శ్రీజ కోసం టాస్క్ ఆడావో అది నెక్స్ట్ లెవెల్ అంటూ హోస్ట్ నాగార్జున చప్పట్లు కొట్టారు. ఒకవైపు నిఖిల్ని బ్లాక్ చేసావు, ఇంకోవైపు బర్నీని బ్లాక్ చేసావు. ఏదేమైనా సరే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి మరి నువ్వు టాస్క్లో విజయం సాధించావు చూడు, నీకు చాలా బుర్రుంది, కానీ రీతు వల్ల ఆ బుర్ర అప్పుడప్పుడు పాడైపోతున్నట్టుంది అని అనేటప్పటికీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు అలాగే డెమోన్ పవన్ కూడా నవ్వుకున్నాడనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా డెమోన్ పవన్ నీలో టాస్కులు బాగుంటాయి, అలాగే గేమ్ ఆడే విధానం బాగుంటుంది, అన్నీ బాగున్నప్పటికీ ఒక విషయంలో నాకు అసలు నచ్చలేదు అంటే ఏ విషయం అంటే, సరే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే రీతుతో గొడవ జరిగినప్పుడు రీతుని మంచం మీద తోసేశాడో ఆ వీడియో వేసి ఇప్పుడు దీనికి ఏం ఎక్స్ప్లెనేషన్ చేస్తావో చెప్పు పవన్ అనగానే, అది హీట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్లో అలా చేశాను సార్ అంటే, హీట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్లో చేసినా సరే నువ్వు నీ యొక్క ఎథిక్స్ని మర్చిపోకూడదు కదా, ఒక ఆడపిల్లని అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదు, ఇది బిగ్ బాస్ హౌస్, ఇంత పెద్ద టెలివిజన్లో నువ్వు అలా ఎలా తోస్తావు, అప్పటికి రీతు నిన్ను స్పేస్ అడిగినప్పటికీ నువ్వు మీద మీదకు వెళ్తున్నావు, సో నువ్వు ఆ విషయంలో నాకు అస్సలు నచ్చలేదు, నాకే కాదు బయట జనాలకు కూడా నచ్చలేదు అంటే అప్పుడు పవన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. అది కాదు సార్, నా తప్పేమీ లేదు, తను ఎంతసేపటికి వినిపించలేకపోతున్నప్పటికీ నాకు చిరాకు వచ్చిందంటే అమ్మాయి వినిపించకపోతే అనవసరమైన ఆర్గ్యుమెంట్ అనుకుంటే అక్కడి నుంచి పక్కకు వచ్చే, కానీ ఆడపిల్లల్ని అలా మ్యాన్ హ్యాండిలింగ్ చేయడం కరెక్ట్ కాదంటూ ఇంకొకసారి చూస్తే ఊరుకునేది లేదు అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున డెమోన్ పవన్కి చాలా గట్టిగా ఇచ్చుకున్నాడు రీతు విషయంలో. అలాగే రీతుకి నీకు చాలా గొడవలు అవుతున్నాయి కదా, సో ఎందుకు ఆ గొడవలు, ఎవరి గేమ్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టండి అంటూ నీలో ఇంకోటి నచ్చిన క్వాలిటీ ఏంటంటే తనుజ విషయంలో నువ్వు స్టాండ్ తీసుకొని మాట్లాడావు చూడు, అది చాలా బాగుంది. ఏదైతే శ్రీజ కర్రీ దగ్గర గొడవ చేస్తుంటే ఆమెకి వినిపించలేదబ్బా అంటూ తనుజ విషయంలో నువ్వు నిర్భయంగా ఎలాంటి భయం లేకుండా తనకు సపోర్ట్ చేసావు చూడు, అది ఇంకా నెక్స్ట్ లెవెల్ అంటూ మెచ్చుకున్నారు డెమోన్ పవన్ని. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున రీతు వీడియో వేసి బట్టబయలు చేసి డెమోన్కి క్లాస్ పీకిన దానిపై, అలాగే తనుజ కోసం స్టాండ్ తీసుకున్న దానిపై ఏమంటారనేది కమెంట్ చేయండి. ఇదంతా కూడా అప్పుడే ఎపిసోడ్లో జరిగిపోయింది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.